Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ఇంద్రేశం మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి చేతుల మీదుగా మున్సిపల్ కార్మికులకు డ్రెస్సులు అలాగే రిక్షాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కొత్తగా ఏర్పడిన ఇంద్రేశం మున్సిపాలిటీలో కార్మికులకు డ్రెస్సులు, ఆటో రిక్షాలు కార్మికులకు అందించడం జరిగిందన్నారు. మున్సిపాలిటీలోని చిన్న కంజర్ల, పెద్ద కంజర్ల, ఐనవోలు, రామేశ్వరం బండ, బచ్చుగూడెం ఈ గ్రామాల నుంచి వచ్చిన కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ గ్రామాల్లో శుభ్రపరచడం మీ యొక్క పాత్ర కీలకమని అభినందించారు. అలాగే కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడంలో గ్రామంలోని ప్రజా ప్రతినిధులు కలిసికట్టుగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Madhusudan Reddy, D E Venkataramana, A E Kishtaiah, C I Vinayaka Reddy, Indresham మాజీ సర్పంచ్ బండి హరిశంకర్, రామేశ్వరం మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నూతనంగా ఏర్పడ్డ ఇంద్రేశం మున్సిపాలిటీ పరిధిలో భాగంగా పారిశుద్ధ్య కార్మికులకు డ్రెస్ పంపిణీ, అలాగే ఆయా గ్రామాలకు చెత్త తీసుకుపోవడానికి రిక్షాల పంపిణీ, ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా నిర్వహిస్తున్న కమిషనర్ మధుసూదన్ రెడ్డి గారు, నూతనంగా ఏర్పడ్డ మున్సిపాలిటీ ఈరోజు ఇంద్రేశమే కాదు, నియోజకవర్గంలో ఐదు మున్సిపాలిటీలు కొత్త నూతనంగా రావడం జరిగింది. గుమ్మడిదల, గడ్డపోతారం, జిన్నారం, ఇంద్రేశం, కృష్ణాపూర్. పాత ఈ మూడు మున్సిపాలిటీలు బొల్లారం, అమీన్పూర్, తెల్లాపూర్ ఈ గ్రేటర్లో కలవడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే మనం హైదరాబాద్ కూతపేట దూరంలో ఉన్నాం, రింగ్ రోడ్డు సమీపంలో ఉన్నాం. రేపు మనకు triple R regional ring road లోపలికి వస్తున్నాం. మన ప్రాంతం అంతా వాల్యూ పెరగాలంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కొత్తగా సంసారం అయినప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని కొత్త సంసారం వచ్చినప్పుడు ఉప్పు ఉండదు, పప్పు ఉండదు, పప్పు ఉంటే ఉప్పు ఉండదు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. తర్వాత అన్ని సెట్ అవుతాయి. ఆ విధంగా మున్సిపాలిటీ అయినా కొన్ని ఇబ్బంది, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులను ఎదుర్కొంటే మన ప్రాంతం అంతా అప్గ్రేడ్లో వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మన ప్రాపర్టీస్, ప్రాపర్టీ వాల్యూ పెరుగుతుంది. ల్యాండ్ వాల్యూ కానీ హౌస్ వాల్యూ కానీ ప్రతి ఒక్క వాల్యూ పెరుగుతుంది. గ్రామ పంచాయతీ సర్పంచ్ మెంబరు ఒక ఎత్తు అయితే మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ ఇంకొక అయితే, దాన్ని అప్గ్రేడ్లో తీసుకున్న టెన్త్ క్లాస్ సెవెంత్ నుంచి సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ అప్గ్రేడ్ ఎట్లా చేస్తామో ఆ విధంగా గ్రేడ్ పెరుగుతుంది, తగ్గదు. కాబట్టి ఆ విధంగా ఆలోచన చేసే లాస్ట్ టైము మున్సిపాలిటీ మూడు చేయడం జరిగింది పాత గవర్నమెంట్లో. ఇప్పుడు ఐదు మున్సిపాలిటీలు చేయడం జరిగింది. ఈ మూడు మున్సిపాలిటీలు గిట్ట గ్రేటర్లో కలపడం గిట్ట జరుగు జరిగింది. మీ అందరికీ తెలుసు, రోజు చూస్తూ ఉన్నారు. ఏది ఏమైనా పటాన్చెరు నియోజకవర్గం అంటే ఒక మినీ ఇండియా. భారతదేశ ప్రజలంతా మన దగ్గర ఉన్నారు. ఏం జరిగినా ఈ రోజు ఇప్పుడు మనం చేస్తున్న ప్రోగ్రాము చేస్తున్న ప్రోగ్రాము క్షణాలలో యావత్ భారతదేశంలో అక్కడక్కడ ఉన్నారు. వాళ్ళు వాట్సాప్లలో పంపిస్తూనే ఉంటారు, మనకు ఫోన్లు వస్తూ ఉంటుంటాయి. మన ప్రాంతం అంతా అభివృద్ధి కావాలనే ఆలోచనతోనే మున్సిపల్ చేయడం జరిగింది.